Hi friends, welcome back to REKHA RAJU YouTube channel. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మెయిన్ వీడియో అయితే RTE present right to education అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పేదవాళ్ళు, వెనుకబడిన వర్గానికి సంబంధించిన పిల్లలు ప్రైవేట్ సెక్టర్లో చదవలేకపోతున్నారని చెప్పి, వాళ్ళు కూడా అందరితో ఈక్వల్గా ఉండాలని చెప్పి ప్రభుత్వం అనేది 25%, 25% పేదవాళ్ళకి, వెనుకబడిన వర్గానికి సంబంధించిన పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి ఆర్టీఈ రూల్ అయితే తీసుకొచ్చింది. సో ఇదైతే రీసెంట్గా నిన్న అయితే నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇంకా ప్రజెంట్ అప్లికేషన్ అయితే ఓపెన్ కాలేదు. నేను అప్లికేషన్ డీటెయిల్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది, ఎప్పుడు క్లోజ్ అవుతుంది అనేది కూడా నేను అది అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే జస్ట్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయడానికి అయితే వీడియో అయితే తీస్తున్నాను. ఆర్టీఈ చట్టం కింద పేద వెనుకబడిన వర్గాలకు సంబంధించిన పిల్లలకి ప్రైవేట్ టాప్ టాప్ స్కూల్స్లో 25% రిజర్వేషన్ కల్పిస్తున్నారు. ఇది కూడా లాటరీ టైప్ తీస్తారనమాట. లాటరీ అంటే మన లక్ ఉంటే ఎలాంటి ప్రైవేట్ సెక్టర్లో అయినా చదువుకునే లక్ అయితే రావచ్చు. సో మిస్ అవ్వకండి. ఇది వచ్చి ఈ స్కీమ్ వచ్చి 6 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల వయసు గల లోపు, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి, ఫస్ట్ క్లాస్కి ఇప్పుడైతే ఫస్ట్ క్లాస్కి అయితే నోటిఫికేషన్ అయితే పడింది. సో 6 ఇయర్స్ వచ్చి ఉండాలి పాప ఆర్ బాబు ఎవరైనా. వాటికి ఏమేమి సర్టిఫికెట్స్ కావాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ మనం అప్లోడ్ చేయాలనేది నేను ఫర్దర్ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే లైక్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా చాలా మందికి అయితే రీచ్ అవుతుంది. ఎందుకంటే ఇది చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ పేదవాళ్ళకి, వెనకబడిన వర్గాలకు సంబంధించిన పిల్లలకి. మేము ప్రైవేట్ సెక్టర్లో చదువుకోలేకపోతున్నాం, మా పిల్లల్ని చదివించలేకపోతున్నాం అన్న ప్రతి ఒక్క పేరెంట్కి ఇది చాలా యూస్ఫుల్ అయిన వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, 25% మన పిల్లలకి లక్ ఉంటే ఖచ్చితంగా ప్రైవేట్ సెక్టర్లో అయితే సీట్ వస్తుంది. ఈ సీట్ వచ్చిన వాళ్ళు ఆ స్కూల్ ఫీజు అయితే మనమైతే పే చేయవసరం లేదు, మొత్తం గవర్నమెంటే పే చేస్తుంది. స్కూల్ ఫీజు ఇప్పుడు 30,000 అనుకోండి, ఆ 30,000 గవర్నమెంటే పే చేస్తుంది. ఒకవేళ బస్సు మనం మన ఇంటి దగ్గర నుంచి స్కూల్కి బస్సు అనుకోండి, బస్ ఫీజు మనం పే చేసుకోవాలి. స్టడీ ఫీజు గవర్నమెంట్ అయితే ఎంతున్నా అది ఎంత అయినా గవర్నమెంట్ పే చేస్తుంది. ఆ డీటెయిల్స్ అన్ని ఏ స్కూల్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి, ఇప్పుడు ఏలూరు నియర్ బై స్కూల్స్ ఏమైతే అవైలబుల్ ఉన్నాయో అదంతా ఒక లిస్ట్లో అయితే వాళ్ళు అప్లోడ్ చేస్తారు. ఆ స్కూల్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఎక్కడ జాయిన్ చేసుకోవాలి అనుకునేటప్పుడు ఆ స్కూల్ని కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాలి. సో మన లక్ ఉంటే మన పిల్లలకి సీట్ అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఇంకా ఏం అప్లోడ్ చేయాలనేది, ఎప్పుడు ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు క్లోజ్ అవుతుంది అనేది నేను ఫర్దర్గా అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఓకేనా, అప్పటి వరకు బాయ్ బాయ్.